సో ఈ జనరేషన్లో మనిషికి ఇచ్చిన, ఈ ప్రపంచం ఇచ్చిన ఒక గ్రేటెస్ట్ గిఫ్ట్ ఏంటంటే YouTube or any social media మాధ్యమం.
Okay. హ్మ్.
అది ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు. ఈ ప్రపంచంలో ఉన్న మనుషులు అన్నిటినీ సద్వినియోగం చేసుకున్నట్టే కొందరు దుర్వినియోగం కూడా చేస్తారు.
అవును.
అట్లాగే టెక్నాలజీ కూడా దుర్వినియోగం చేయబడుతుంది, అందులో ఏ సందేహం లేదు.
అవును.
కానీ ఒకవేళ ఒక 100 ఏళ్ల క్రితం మనిషికి చాలా ఇంటెలిజెన్స్ ఉన్నా, ఎన్నో చేయాలని అనుకున్నా, అప్పుడు అవకాశాలు లేవు, మెటీరియల్ లేదు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, లాజిస్టిక్స్ లేవు, కమ్యూనికేషన్ లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును. నాలెడ్జ్.
నాలెడ్జ్ ఉన్నా ఇవి ఇప్పుడు నాకు చాలా నాలెడ్జ్ ఉంది, బట్ నాకు మెటీరియల్ లేకపోతే ఏం చేస్తా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కంప్యూటర్ తయారు చేయగలను, కానీ పవర్ లేకపోతే.
హ్మ్.
సో మొట్టమొదటిసారి మానవ జాతి పరిణామ క్రమంలో మనం ఒక అద్భుతమైన ఎరాలో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అంటే మనిషి అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు ఉన్నాడు, అప్పుడు ఆలోచించే మనిషి ఉన్నట్టు ఇప్పుడు ఆలోచించే మనిషి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
యాజ్ అరిస్టాటిల్ సెడ్, మనిషి విచారవాణి ప్రాణి అని చెప్పాడు అనమాట. అంటే ఆలోచించేటువంటి మనిషి అతను.
హ్మ్. హ్మ్.
It's not just dumb human being, everyone is thinking.
హ్మ్.
కానీ థింకింగ్ ఆచరణలోకి రావాలంటే దానికి తగ్గ వాతావరణం అవసరం.
అవును.
మీకు తెలుసో తెలీదో, జేమ్స్ క్యామరూన్
హ్మ్.
టైటానిక్ సినిమా తీసిన తర్వాత ఎవరైనా ఆస్కార్ అవార్డు వచ్చిన తర్వాత దెబ్బ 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 సినిమాలు తీసేయాలి, డబ్బు సంపాదించుకోవాలి.
హ్మ్. అవును.
నెక్స్ట్ అవతార్ సినిమా తీయడానికి 12 years wait చేసి, అంతవరకు ఏ సినిమా తీయలే.
హ్మ్. అవును.
ఆయన ఎందుకు వెయిట్ చేసిండు? ఈ టైటానిక్ సినిమా కంటే ముందే అవతార్ సినిమా స్క్రిప్ట్ రెడీగా ఉంది, కానీ అవతార్ సినిమా తీయడానికి కావాల్సిన టెక్నాలజీ రెడీగా లేదు.
హ్మ్. Okay.
So he waited for technology. టైటానిక్కి Oscar వచ్చిన తర్వాత తనకి కొంచెం డబ్బు సమకూరిన తర్వాత he created his own technology.
Okay.
ఇప్పుడు మనిషికి ఈ జనరేషన్లో అంటే ఒక స్వామి వివేకానందకి, రామకృష్ణ పరమహంసకి, రమణ మహర్షికి, లేకపోతే గొప్ప గొప్ప ఆర్టిస్టులకి, లేకపోతే గొప్ప గొప్ప థింకర్స్కి, వాళ్ళెవ్వరికి లేని ఒక గొప్ప ఫెసిలిటీస్ ఇప్పుడు ఉన్నాయి. దో హ్యూమన్ is dumb, ఒకసారి అట్లా పట్టుకొని తలబాగు చుట్టుకుంటారు.
హ్మ్.
అందుకని నేను చెప్తా, everyone should utilize social networking sites in the right way.
హ్మ్.
ఇది నా అబ్జర్వేషన్ మాత్రం, ఎందుకంటే నేను చేస్తున్నాను.
హ్మ్.
మళ్ళీ ఏం చేసినా మనిషి గొప్పలు చెప్పుకోవడానికి, అహంకారం క్రియేట్ చేసుకోవడానికి అయితే వాడికి సోషల్ మీడియా మాధ్యమమైన ఒకటి, ఇంకేదైనా ఒకటి, వాడు గొప్పలు చెప్పుకుంటాడు.
అవును.
నేను వాళ్ళ గురించి మాట్లాడట్లే. I'm talking about refined human beings with reasonable minds. ఇప్పుడు మనిషి ఉన్నాడు, మనసుంది, వాడికి ఆలోచనలు వస్తే రికార్డ్ చేసే ఆప్షన్స్ ఉన్నాయి, వీడియో తీసే ఆప్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ట్రాన్స్పోర్టేషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉంది, విమానం ఉంది, ట్రైన్ ఉంది, బస్సు ఉంది, కారు ఉంది, ఆటో ఉంది, క్యాబ్ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది.
అవును. అవును.
అది ఫోన్కి కనెక్ట్ అయ్యింది. నువ్వు బ్యాంక్ వెళ్ళాల్సిన అవసరం లే, ఇక్కడికిక్కడ నువ్వు ట్రాన్సాక్షన్ చేయొచ్చు.
హ్మ్.
అమెరికాలో ఉన్నవాడు ఇప్పుడే నీకు 1,00,000 రూపాయలు పంపించచ్చు.
అవును.
ఇదే ఒక 100 years క్రితం అనుకో, it may take 6 months.
More than that also.
నేను ఎక్కడో చదివి వివేకానంద ఒక ఫోటో దిగి ఆ ఫోటో తన ఫోటో తాను చూసుకుని 6 నెలలు పట్టిందంట.
అబ్బా! హ్మ్.
ఇప్పుడు ఒక్క సెకండ్లో చూసేసుకుంటాం. సో ఇప్పుడున్న సమాజంలో ఇంత టెక్నాలజికల్లీ అడ్వాన్స్డ్, ఇంత మోడర్న్ సొసైటీ ఈ మానవ జాతి పరిణామ క్రమంలో ఎప్పుడూ లేదు.
అవును.
సో మనం ఒక ట్రాన్స్ఫర్మేషన్ అంతా చూసినాం. ఇప్పుడున్న పిల్లలకి దాని వాల్యూ తెలియదు.
అవును.
అంటే they are born with golden spoon, the best technology, ఎందుకంటే they misuse it, they bound to misuse.
yeah!
కానీ మనం black and white TV, antenna TV నుంచి చూసినాం మనం.
హ్మ్.
సో ఎవ్రీ 1 year నేనైతే యాంటన్నా ఫోన్ నుంచి వాడిని. నేను నా దగ్గర డబ్బు లేని రోజుల్లో నాకు అనిపించింది ఫోన్ కొనుక్కొని వాడాలి.
హ్మ్. హ్మ్.
నేను రోడ్ల మీద, తర్వాత కర్మన్ ఘాట్లో ఉన్న అన్ని ఫంక్షన్ హాల్స్లో బొమ్మలేసి నేను ఫోన్ కొనుక్కున్నా.
హ్మ్.
ఆ రోజుల్లో నేను 12,000 పెట్టుకున్న ఫోన్.
హ్మ్. ఓహ్!
నా ఫ్రెండ్స్ అంతా తిట్టారు నన్ను, నువ్వు ఫోన్ కొనుక్కున్నావు, ఎవరికి ఫోన్ చేస్తావు, ఎవరికి నెంబర్లు ఉన్నాయి.
హ్మ్.
విషయం అది కాదు, నేను టెక్నాలజీ అడ్వాన్స్ వచ్చింది, నేను దాన్ని వాడాల్సిందే, నేను I have to understand it. అప్పుడు బ్లాక్ అండ్ వైట్ పెనసానిక్, అంతకుముందు సిటాడెల్, ఇట్లా ఉండే ఫోన్స్.
హ్మ్.
ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మోటరోలా వచ్చింది. నేను దాదాపు ఇప్పటివరకు ఒక 50-60 ఫోన్లు వాడింది.
హ్మ్.
ఇప్పుడు పుట్టిన పిల్లవాడు నేను ఏ ఫోన్ వాడుతున్నా అంతకంటే మంచి ఫోన్ వాడుతున్నాడు.
అవును.
వాడికి నా ట్రాన్స్ఫర్మేషన్ తెలియదు, వాడు కొన్ని డైరెక్ట్ చేతిలోకి వచ్చేసింది కాబట్టి he won't understand.
అవును.
అందుకని ఇప్పుడు మనం అందరం యూట్యూబ్ని కానీ ఇన్స్టాగ్రామ్ని వాడుకొని చాలా అద్భుతాలు చేయొచ్చు.
అవును.
నువ్వు ఒక బుక్, ఒక ఆవిడ నేను ఇంతకుముందు ఒక రివ్యూ చేసిన, జస్ట్ తను ఉన్న చోటే కంప్యూటర్లో పుస్తకాలు రాసి అమెజాన్లో పెట్టి కోట్ల రూపాయలు సంపాదించింది.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఇప్పుడు మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే ఇప్పుడు లేచి నిలబడి ఒకసారి హలో సార్ అంటే అందరు మన దిక్కు చూస్తారు.
అవును.
My channel is Kanthrisa, మీరు వీలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్, అందులో మంచి మంచి ఫిలాసఫీ బుక్ రీడింగ్స్ అని ఉన్నాయి.
ఆ!
Okay sir, thank you so much. నువ్వు చెప్పి వెళ్ళిపో. ఒక సంవత్సరం ఎవరు కనిపిస్తే వాడికి చెప్పు, నెక్స్ట్ ఇయర్ నీ వర్క్ స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు ఒక 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత నువ్వు ఇడ్లీ అమ్ముతున్నాను పెట్టి వస్తారు.
హ్మ్.
అంటే ఒకప్పుడు నువ్వు మంచి వర్క్ చేసినా అది తెలిసేది కాదు.
అవును.
ఇప్పుడు ఒక చిన్న పోస్ట్ ద్వారా తెలుస్తుంది, మళ్ళీ నీ దగ్గర క్వాలిటీ ఉంటేనే నిలబడుతుంది.
అవును. Content quality.
So ఇదంతా ఎందుకు చెప్తున్నా, మీరు కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేయండి.
Okay. Thank you.
ఎలా రసవత్తరంగా చేయొచ్చు అన్నది మన లెర్నింగ్.
హ్మ్.
Everything is content.
Okay.
ఒకప్పుడు అనేవాళ్ళు ఎవ్రీథింగ్ is data, ఇప్పుడు ఎవ్రీథింగ్ is content.
ఆ! Yes.
అనుకుంటే ఆర్ట్ ఉంది ఇక్కడ, అనుకుంటే బిజినెస్ వీడియో చేయొచ్చు, అనుకుంటే ఒక వ్లాగ్ చేయొచ్చు, అనుకుంటే అందరిని కలిపి ఒక ఇంటరాక్టివ్ సెషన్ చేయొచ్చు, అనుకుంటే ఫుడ్ గురించి చేయొచ్చు, అనుకుంటే ఇంటీరియర్ గురించి చేయొచ్చు, హోమ్ టూర్, బాబాయ్ Hotel home tour.
ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అనుకుంటే మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఇంత మంచి మెటీరియల్ ఎక్కడ ఉందా, ఇది కూడా చేయొచ్చు.
హ్మ్.
అనుకుంటే ఇక్కడ వస్తున్న మ్యూజిక్, ఈ లైటింగ్ ఇది ఎవరు పెట్టారు, మన హోటల్ ఎట్లా డెకరేట్ చేసుకోవాలి, ఒక వీడియో ఒక ఇంటీరియర్ డెకరేటర్ పిలిచి చేయొచ్చు.
హ్మ్.
అనుకుంటే ఇప్పుడున్న పొలిటికల్ సిచ్యువేషన్ గురించి మాట్లాడొచ్చు.
హ్మ్. అవును.
అనుకుంటే ఆపరేషన్ సింధూర్ గురించి అందరిని పిలిచి మాట్లాడొచ్చు. Everything you can speak. ప్రతి అంటే మనకు 50 ఛానల్స్ ఉంటే ఇక్కడనే కూర్చొని 50 ఛానల్స్ కోసం 50 వీడియోలు చేయొచ్చు.
ఆ!
అంత బలం. ఒకప్పుడు కూడా వీడియోలు చేయొచ్చు, కానీ పోస్ట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ లేదు.
అవును.
ఇప్పుడు పోస్ట్ చేయడానికి ప్లాట్ఫామ్ వచ్చింది.
హ్మ్.
అందుకని ఇప్పుడున్న సమాజంలో కూడా ఎవరన్నా కుటుంబ సభ్యులు కానీ మనుషులు కానీ వాడు తిట్టాడని వీడు తిట్టాడని పక్కింటోడు హాయ్ చెప్పలేదు హలో చెప్పలేదు అంటున్నాడంటే వాడంత మూర్ఖుడు ఇంకోడు లేడు.
అవును.
ఒకప్పుడు అంటే టైం పాస్ కాలేదు కాబట్టి నువ్వు అవన్నీ చేయాలి చేసి, ఇప్పుడు నీకు ఎవ్రీథింగ్ ఉంది. ఒక బుక్ చదివి రివ్యూ చేసి పెట్టొచ్చు, ఒక పెయింటింగ్ వేసి ఆ పెయింటింగ్ ఎట్లా వేసినా పెట్టొచ్చు, ఆ పెయింటింగ్ మెటీరియల్ ఎక్కడ కొన్నాను ఒక పెట్టొచ్చు, లేదా అవన్నీ చేస్తూ నేను ఇంట్లో పచ్చడి చేసినా కొనుక్కోండి అని పెడితే కొనుక్కో జనాలు.
హ్మ్.
నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు.
హ్మ్.
చిన్న ఐడియా నేనే సరదాగా చెప్పాను, మీకు వంటలు చేయడం వచ్చు, చేసి పెట్టండి క్లౌడ్ కిచెన్ లాగా ఏముంది అంటే ఒక 1 year క్రితం నేనే ఒక చిన్న షార్ట్ ఏదో పెట్టినట్టున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మంచి ఊపందుకుంది. నేను వాళ్ళకి చెప్పాను, సిగ్గు వదిలేయండి, మీరేం అడుక్కోవట్లే, గౌరవంగా పనిచేస్తున్నారు, మంచిగా ప్యాక్ చేసి ఆ బాక్సెస్ అవన్నీ తెప్పించుకున్నారు, మంచిగా 2 పరాటా, దానికి కొంచెం పప్పు, కొంచెం పికిలు, ఒక నిమ్మకాయ ముక్క, ఒక ఉల్లిపాయ ముక్క, ఆ తర్వాత చిన్న స్వీట్ ముక్క చిన్న బాక్స్లో ఫిక్స్ చేసి పంపిస్తారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
They charge 250 rupees to 300 rupees.
హ్మ్.
అట్లా everyday they are delivering to 600 customers.
హ్మ్.
ఒక్కొక్క దాని మీద వాళ్ళకి 100 రూపాయలు మిగిలిన hell lot of amount they are making.
ఆ! ఆ! అవును.
ఇప్పుడు వాళ్ళ బిజినెస్ స్టేబుల్ అయ్యి వాళ్ళు ఒక చోట బిజినెస్ ఓపెన్ చేయాలనుకుంటున్నారు రోడ్డు మీద.
హ్మ్.
ఆ ధైర్యం ఎట్లా వచ్చింది? కంటెంట్లో క్వాలిటీ లేకపోతే ఈ జనరేషన్ అయినా గతం జనరేషన్ అయినా ఖచ్చితంగా మూతపడిపోతుంది.
అవును.
కానీ ఈ జనరేషన్లో నీకు అవకాశం ఉంది చెత్తను కూడా ప్రజెంట్ చేయడానికి. అందుకని మీరేం చేయొచ్చు, ఇంటీరియారిటీ, బిజినెస్ సీరియస్ చెప్పకూడదు, జోవియల్గా చెప్పాలి, సరదాగా చెప్పాలి, పిచ్చాపాటిగా అంటే కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టు చెప్పగలిగితే వింటారు జనాలు, మంచి వాళ్ళు వింటారు.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ వాళ్ళకి రెజొనేట్ అయిందనుకో they will share also. అందుకని ఈ జనరేషన్లో ఉండడం మన అదృష్టం.
అవును.
మానవజాతి, నేను చెప్తున్నా మళ్ళీ, మానవజాతి పరిణామ క్రమంలో ఇంత సమృద్ధి అయినటువంటి సమస్యలు ఉన్నాయి, యుద్ధాలు ఉన్నాయి, ఎప్పుడు ఉన్నాయి. మనిషి ఎక్కడ ఉంటాడో అక్కడ వైలెన్స్ ఉంటుంది, మతోన్మాదం ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. నేను అవి వాటి గురించి మాట్లాడట్లే.
హ్మ్. హ్మ్.
కానీ అవన్నీ ఉన్నప్పటికీ అప్పుడు వాళ్ళకి అవకాశాలు లేవు, ట్రాన్స్పోర్టేషన్ లేదు.
ఏమీ లేదు. ఇప్పుడు యోగానంద అమెరికా పోవాలంటే పెద్ద క్రూయిజ్లో 3 months ప్రయాణం చేస్తే అమెరికా పోయాడు.
హ్మ్.
ఈరోజు మనం ఇప్పుడు ఎక్కితే రేపు పొద్దున దిగుతున్నాం అంటే నీకు 2 నెలల 29 రోజులు సేవ్ అయింది.
అవును. 10 గంటల్లో మనం ఆ!
ఇప్పుడు అదే ప్రాబ్లం వాళ్ళకి. ఆ ప్రయాణం చేస్తూ కూడా ఆ షిప్లో కూర్చొని చదువుకున్నారు, రాసుకున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు మనిషి ఏం చేస్తున్నాడు, దబ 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 పనులు అయిపోవడంతో వాడు టైం వేస్ట్ చేస్తున్నాడు.
అవును.
వీళ్ళు ఇంకా మనకు ఫుడ్, మేడం ఫుడ్ తీసుకురాలే మేడం,
Excuse me.
నేను ఒక్కరిని, అందరు చూడొద్దు నాన్న, ఎవరో ఒక్కరు అంటే నేను అడుగుతా, నేను ఆర్డర్ ఇచ్చి నేను అడుగుతా. అంటే నేను ఇప్పుడు వాళ్ళతో గొడవ పడ్డానికి కాదు, అడుగుతా, చేసి అడిగి తెలుసుకుంటాను. Madam madam, everything is content.
హ్మ్.
మనందరం కలిసి ఇప్పుడు మన ఒక 20 ఛానల్స్ ఉంది అనుకో, ఒక ఇద్దరు ఎడిటర్స్ని పెట్టుకొని మనకు ఆఫీస్ పెట్టుకోవచ్చు.
అవును.
మన మీద అద్భుతాలు బాగుంటుంది, చేయాలి. నేను అంటున్నది ఇగో పర్సనల్ విషయాలు వాడు ఇట్లా అదంతా ఎప్పుడు ఉన్నది అసలు, అది తీసి చెత్తబుట్టలు నూకాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఏదన్నా అన్న అడిగి క్లియర్ చేసుకోవాలి, 2 నిమిషాలు మళ్ళీ ఫ్రెండ్షిప్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, మళ్ళీ పని చేసుకోవాలి.
అవును.
లేదా నచ్చలేదు ఒకసారి టాటా బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపో, మళ్ళీ లైఫ్లో కలవకు. అంతేగాని పర్సనల్ డ్రైవర్లు మొహాలు మార్చుకోవడాలు, వాడు ఇట్లన్నాడు వాడు అట్లన్నాడు, మెసేజ్ల్లో గంటల గంటలు టెక్స్టింగ్ చేసుకోవడాలు, ఎవరెవరికి ఫోన్ చేసి చెప్పుకోవడం, ఇదంతా బక్వాస్. ఇది అంటే మా బుద్ధి లేని మనిషి అన్నట్టు వాడు, ఏ ఎరాలో పుట్టినా.
Waste of time. Waste of time.
ఒక 20 ఏళ్ల క్రితం అవన్నీ చేసినట్టు నేను లైక్ చేస్తాను, ఎందుకంటే అప్పుడు టైం పాస్ అయ్యేది కాదు, అప్పుడు కొట్లాడినంటో లెక్క ఉంది.
అవును.
ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు నీకు బోల్డ్ అంత కంటెంట్ ఉంది, లెర్నింగ్ ఉంది.
అవును. అవును.
అందుకని చూసేవాళ్ళు కూడా ఊరికే చూసి కాకుండా మీరు కూడా ఏదైనా స్టార్ట్ చేయండి.
హ్మ్.
ఒక 6-7 మంది కలిసి ఓ ఛానల్ రన్ చేయండి. రీసెంట్గా 5 మంది స్టూడెంట్స్ నా దగ్గరకు వచ్చారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర వెహికల్స్ ఉన్నాయి, వాళ్ళ పేరెంట్స్ కొంచెం ఆర్థిక పరిస్థితి బాగానే ఉంది, అందరు కలిపి ఒక కారు కొనుక్కున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడ టెంపుల్స్ ఉన్నాయో అక్కడెక్కడికి పోయి ఆ టెంపుల్ వీడియోస్ చేసి పెడుతున్నారు.
ఓకే. Very good. హ్మ్.
ఒక 7 వీడియోలు 8 వీడియోలు చేశారు, అప్పుడే 1000 సబ్స్క్రైబర్స్ దాటారు.
హ్మ్. హ్మ్.
They are doing good. అందుకని ఖచ్చితంగా చేయాలి. ఇంకోటి, దీనివల్ల ఏదో మనం సెలబ్రిటీస్ అవుతామనో అట్లా కాదు, టైం మంచిగా పాస్ అవుతుంది In healthy way.
అవును. Time pass అవుతది.
ఇప్పుడు నేను ఈ వారంలో చదవడం కోసం 3 పుస్తకాలు పెట్టుకున్నా.
న్యూ స్కిల్. ఆ!
ఎందుకు నేను మామూలుగా అయితే ఇంత ఇంటెన్స్ చదివేవాడిని కాదు, ఏదో కొన్ని చదివి ఆపేస్తాం. ఇప్పుడేంది, చదివితే ఆ చదివింది వృధా కాకుండా ఒక చిన్న రివ్యూ చేసి పెట్టొచ్చు, ఓ 2 షార్ట్స్ చేసి పెట్టొచ్చు.
హ్మ్. హ్మ్.
దాన్ని తిరిగి తిరిగి చదవడం వల్ల ఆ ఆథర్ ఏం చెప్తున్నాడో మనకు ఐడియా వస్తుంది ఇట్లా.
హ్మ్.
సో ఓవరాల్గా అందరూ అంటే కొంచెం అవగాహన ఉన్నవాడు ఎవడన్నా చేయొచ్చు అని నా ఉద్దేశం.
అవును.
మనం వీలైతే కలిసి చేద్దాం. సో అందుకని చేయండి. అసలు లైఫ్ ఇట్టనే కొనసాగుతూనే ఉంటుంది.
Thank you.
సమస్యలు, పనికిరాని విషయాలు ఎప్పుడూ ఉంటాయి. అట్లాంటి వాటి నుంచి పక్కకు జరిగి పని మీద పడండి.
హ్మ్.
కొంత డబ్బు తెచ్చుకు సంపాదించుకోండి.
హ్మ్.
సో లైఫ్ని కాస్త ఉన్నతంలోకి తీసుకెళ్ళండి. దాంతోపాటు సామాజిక బాధ్యతలు కొన్ని ఉన్నాయి. ఓ రెండు మొక్కలు నాటుదాం,
హ్మ్.
మన దేశానికి సంబంధించిన విషయాలు పట్టించుకుందాం.
హ్మ్.
ఆర్టికల్ రాయొచ్చు. ఒకప్పుడు నువ్వు చెప్పాలంటే ఎవరో లీడర్ చెప్తేనే చెప్పాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక స్పీచ్ చేయొచ్చు ఎవ్రీడే.
అవును.
నువ్వేమేం చేయొచ్చు అసలు. రెండోది, నువ్వు చెత్త ఎత్తుతూ కూడా వీడియో పెడితే దేశం క్లీన్ అయ్యే అవకాశం ఉంది.
అవును.
నాకు నిజంగా అవకాశం లేదు, కానీ నేను అసలు రోడ్ అంతా క్లీన్ ఆల్రెడీ మనం పూల పార్క్ చేస్తున్నాం కదా, అంటే నాకు ఉంది ఒక ఆలోచన.
అవును.
ఇప్పుడు కాదు, నేను చేస్తే ఇంకా నా వర్క్ స్టార్ట్ కాలే. అట్లా చేద్దాం.